హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరపప్పుతో కిచిడీ చేస్తున్నా. దాంట్లోకి క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కోసుకున్న. కుక్కర్ పెట్టుకొని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకున్నా. దీంట్లో వేసేసాను ఆల్రెడీ. కుక్కర్ పెట్టి అది చాలా వేసాను. ఫస్ట్ అయితే కొంచెం మరింతే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, పోపు గింజలు వేసుకున్నాను, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు, పెసరపప్పు నానబెట్టేసాను, బియ్యం కూడా నానబెట్టాను. ఈ పోపు చేసుకొని కొద్దిగా పసుపు వేస్తున్నాను, సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇంకా పోపు అయితే ఫ్రై అయింది. ఫస్ట్ అయితే ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నా. పెసరపప్పు వేసాను. ఒక కప్పు పెసరకప్పు పెసరపప్పు ఒక కప్పు బియ్యం తీసుకున్నా. రెండు వేసి బియ్యము పెసరపప్పు వేసినాక రెండు కప్పులు తీసుకున్నా కాబట్టి రెండు గ్లాసులు వాటర్ పోతున్నా. రెండు మూడు విజిల్లు వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుందాం. మూడు విజిల్లు అయితే రానిచ్చాను. కిచిడి అయితే రెడీ. మీరైతే ఎలా చేసుకుంటారో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కిచిడీలోకి కాంబినేషన్ నేనైతే కిచిడీ చేశాను కదా పెసరపప్పుతో, దీంట్లో కాంబినేషన్ అయితే పచ్చిమిరపకాయలు చట్నీ చేశాను. సూపర్ ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.